చాలామంది సంఘానికి వస్తారు, కానీ సంఘంలో జరిగే కార్యక్రమాలతో పొత్తు ఉండదు వాళ్ళకి. వాళ్ళు వెళ్తారు, వీళ్ళు వెళ్తారు, వాళ్ళు చేస్తారు, వీళ్ళు చేస్తారని కాదు. అందుకని పౌలు గారే సంఘాన్ని గురించి ఒక మాట మాట్లాడాడు. సంఘం అనేది యేసు ప్రభుల వారి శరీరం. సంఘంలోకి వచ్చే ప్రతి బిడ్డ యేసు ప్రభు శరీరంలో అవయవమై ఉన్నారు. నేను సంఘానికి ఎందుకు రావాలంటే యేసు ప్రభు శరీరంలో నేను అవయవాన్ని కాబట్టి నేను ఆ సంఘం లేకపోకపోతే నేను అవయవం బలహీనపరచబడిపోతుంది అని దాని అర్థం. ఒక్కొక్కసారి శరీరంలో పక్షవాతం వచ్చో లేకపోతే ఏదో బలహీనత వచ్చో కొన్ని అవయవాలు బలహీనపరచబడుతూ ఉంటాయి. ఈ మధ్యన నాకు మోకాలు నొప్పి ఎక్కువైంది. నేను ప్రొద్దున మా భార్యతో మాట్లాడుతూ, నాకు ప్రొద్దున ఒక గ్లాసు రాగి గంజ, రాత్రి ఒక గ్లాసు రాగి గంజ అని. మా భార్య విచిత్రంగా రాగి గంజి అడుగుతావేంది అనని, రాగి గంజి తాగితే మోకాళ్ళకు బలమని చెప్పినారని. ఆమె పాపం పాలు కూడా కల్పిస్తాను అనింది. పాలు తాగితే షుగర్ వస్తుందంట, అది వద్దులే రాగి గంజే అని, ఎందుకంటే మోకాళ్ళలో బలం రావాలి అని. నాకు మోకాలు అబ్నార్మల్గా విరిగిపోయింది. ఆరు నెలలు నేను దేక్కుంటూ తిరిగినాను. ఆరు నెలల తర్వాత దేవుడే బాగు చేసినాడు. ఈ రీతిగా నిలబడటానికి ఆ ప్రభువే కృప దయచేసినాడు. కాబట్టి ఒక శరీరంలో అవయవం బలహీనంగా ఉంటే నిలబడలేను నేను, నడవలేను నేను. కొద్దిసేపు ఎక్కువ కూర్చుంటే ఆ మోకాలు ఎందుకో నొస్తూ ఉంటుంది. దానికి కారణం ఏమిటంటే అది బలహీనపరచబడ్డది. శరీరంలో యేసు ప్రభు శరీరం అని చెప్పబడిన సంఘంలో కూడా మనం సహవాసానికి రావడం మానుకుంటే బలహీనులైపోతారు. నా కాలు ఎట్లా బలహీనమై నిలవలేను, నడవలేను, చాలాసేపు కూర్చోలేను అని నేను అంటాను. మనం కూడా బలహీనులైపోతాం. దేవునిలో ఏమాత్రము శక్తి కలిగిన వారుగా మనం ఉండలేం. సహవాసానికి రావాలి. ఇక్కడికి వస్తే మనం బలపడతామా అంటే నిజంగా బలపడతాం. ఏ విధంగా బలపడతాము అంటే అవయవం అవయవం కలిసి ఉండడమే కాకుండా ఇక్కడ మనం బలపడటానికి ఆ కృపగల దేవుని యొక్క వాక్యం మనకు ప్రకటించబడుతుంది. ఈ వాక్యాన్ని ఏమంటారంటే పరలోకపు మన్నా అని అంటారు. మన పితరులైన ఇశ్రాయేలీలు మన్నాని భుజించి నలభై సంవత్సరాలు వారు ఐగుప్తు నుండి కనాను వరకు నడిచారు. ఆ మన్నాని వారు భుజించిన కారణాన ఐగుప్తులో వారు బయలుదేరినప్పుడు వారి తలకంటుకున్న నూనె నలభై సంవత్సరాలు ఆరిపోలేదు.
వారు తొడుక్కున్న చొక్కా వారు పెరుగుతూ ఉంటే చొక్కా కూడా పెరుగుతూ వచ్చింది. చెమట వాసన కానీ చిరిగిపోవడం కానీ ఏమీ జరగలేదు. వారు తొడుక్కున్న చెప్పులు కూడాను అరిగిపోలేదు. వారి పాదం పెరుగుతూ ఉంటే చెప్పు కూడా పెరుగుతూ వచ్చేది. మన్నా వారు భుజించిన కారణాన. ఈ మాటలు నేను చెప్తుంటే మీకు ఏమర్థమవుతుందో కానీ, మన్నాని భుజించడం వలన మనలో అన్ని విషయాలలో ఎదుగుదల ఉంటుంది. లోకరీతిగా కానీ, శారీరకంగా కానీ, ఆత్మీయంగా కానీ, ఆర్థికంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ ఎదుగుదల చెందుతూ ఉంటాం. కాబట్టి సహవాసానికి మానుకోకూడదు. క్రమంగా రావాలి, సమయానికి రావాలి. మనము ఆరాధన ప్రారంభించినప్పటి నుండి ఆమెన్ అనేంత వరకు సహవాసంలో మనం కలిసి ఉంటేనే, ఆ మన్నాన్ని మనం భుజిస్తూ ఉంటే మనకు తెలియకుండానే దేవుని ఎదుగుదల మనలో ప్రారంభమవుతూ ఉంటుంది. కాబట్టి సహవాసం అనేది ముఖ్యం. ఇవన్నీ కూడా భక్తికి సంబంధించిన విషయాలు. భక్తిని ఆ రీతిగా మనం పాటించడం వలన దేవునితో చక్కటి సంబంధాన్ని కలిగి ఉండటానికి దేవుడు మనకు కృప దయచేస్తాడు. పౌలు గారు అంటారు, క్రీస్తు యేసు ఖైదీ అయిన పౌలును అంటాడు. తను మనకు పరిచయం చేసుకునేటప్పుడు నేను ఖైదీని, నేనెందుకు ఖైదీ అయినానంటే యేసు ప్రభుని ప్రకటించుట వలన, నేరం చేసి కాదు, లేక అన్యాయం చేసి కాదు. నేను సువార్త ప్రకటించినందువలన ఆ రోమాలో ఉన్నటువంటి రాను వారు పోలీసులు నన్ను ఖైదుగా తీసుకెళ్ళి పెట్టారు అని పరిచయం చేస్తూ తన సహోదరుడైన తిమోతియును, మా ప్రియుడును జతపనివాడైన ఫిలేమేనుకును, మన సహోదరి అయిన అప్పియాకును, తోడి యోధుడైన అర్కిప్పునకును, నీ ఇంట ఉన్న సంఘమునకును శుభమని చెప్పి వ్రాయునది అని చెప్తాడు. అంటే పౌలు గారు చెరసాలలో ఉండి తాను ఉత్తరం రాసేటప్పుడు, ఫిలేమేనుకు ఉత్తరం రాసేటప్పుడు, అయ్యా చాలా కాలం నుండి నేను ఖైదులో ఉన్నాను, నేను ఖైదు నుండి బయటికి రావటానికి ఎవరినైనా పలుకుబడి ఉపయోగిస్తారా? నేను ఈ చెరసాల నుండి బయటికి రావాలి, నేను వృద్ధుడను, వయసు అయిపోయాది. పౌలు గారి యొక్క శరీర స్థితి, ఆయనకు జబ్బు కళ్ళు, కళ్ళు సరిగా కనిపించవు. ఆయన పొట్టివాడు, ఆయన కాళ్ళు దొడ్డి కాళ్ళు, చక్కగా కాళ్ళు లేవు.
అయినా ఆయనకు తరచూ మలేరియా జ్వరము వచ్చేది. శారీరకంగా చాలా బలహీనుడు. అయితే పొరపాటును కూడా తన బలహీనతను గురించి ఆ ఫిలేమేనుకు ఉత్తరంలో రాయలేదు. నాకు ఈ అనారోగ్యం ఉంది, నాకు ఈ ఆర్థిక ఇబ్బంది ఉంది, లేకపోతే నాకు ఈ కష్టం ఉంది, నాకు ఈ జబ్బు ఉంది, పొరపాటును కూడా ఆయన మాట్లాడలేదు. ప్రభుని నమ్ముకున్న బిడ్డలు మనం కూడాను, మనం నిజంగా దేవునితో చక్కటి సంబంధాన్ని కలిగి ఉంటే మన బలహీనతలు ఎప్పుడు కూడా ఎదుటోడికి చెప్పుకోం. ఎందుకంటే మనం సహవాసం చేస్తున్న ఆ గొప్ప దేవునికే మనం చెప్పుకోవాలి. ఆయన నమ్మదగిన వాడు. చదువుకునే బిడ్డలు, మీకు కావలసిన జ్ఞానమో, మీకు కావలసిన తెలివో, మీకు కావలసిన జ్ఞాపక శక్తో, మీకు కావలసిన ఆరోగ్యమో, ఆర్థికమో, ప్రతి ఒక్కటి ఆయన పాదాల చెంత మోకరించి ఆయనకే చెప్పుకోవాలి. కుటుంబంలో భార్య భర్తలు కూడా ప్రతి పరిస్థితిని కూడా ఆ సర్వశక్తిమంతుడైన దేవునికే చెప్పుకోవాలి. ప్రభు, నా కుటుంబ పరిస్థితి ఇది అని చాలా మట్టుకు మన జీవితాల్లో కష్టాల్లో ఉన్నప్పుడు దేవునితో చాలా బాగా సంబంధాన్ని కలిగి ఉంటాం. ప్రతి ప్రార్థనకి మనం హాజరవుతూ ఉంటాం. కొంచెం కష్టాలు తీరితే, లేక ఇల్లు లేదు, మనకి ఇల్లు వచ్చేది, ఉద్యోగం లేదు, ఉద్యోగం వచ్చేది, మన పంట సరిగా పండలే, ఇప్పుడు పంటలు బాగా పండుతున్నాయి, ఇప్పుడు రామ్ మనం దేవుని దగ్గరికి ఏమంటామో తెలుసా? పని ఎక్కువైపోయింది, వ్యవసాయం పెరిగిపోయింది, పని ఎక్కువైపోయింది, ఉద్యోగంలో అస్సలు రెస్టే లేదు, పని ఎక్కువైపోయింది, నేను ఇల్లు కట్టుకుంటున్నాను. దయచేసి ఆ గొప్ప దేవుడు మనకి ఏదైనా ప్రసాదించేటప్పుడు, ఇచ్చేటప్పుడు ఇంకా ఎక్కువగా దేవునితో సంబంధాన్ని కలిగి ఉండటానికి నేర్చుకోవాలి. ఆ రీతిగా దేవునితో సంబంధాన్ని కలిగి ఉంటే ఇంకెన్ని ఇవ్వాలనుకున్నాడో అవన్నీ కూడా దేవుడు నీకు ఇస్తాడు. ఇంకెన్ని ఇవ్వాలనుకున్నాడో అవన్నీ ఇస్తాడు. కాబట్టి ఎప్పుడు కూడా దేవుని పిల్లలు మన కొదువలు ఇతరులతో కాదు, దేవునితోనే చెప్పాలి. మనుషులతో చెప్పచ్చు, కానీ మనుషులు మనకి ఏమీ చేయలేరు. ఏమీ చేయలేని మనిషినికి ఎందుకు చెప్పుకోవాలి? ఏదైనా చేసే ఆ దేవునికి మనం చెప్పుకుంటే ఆ గొప్ప దేవుడు ఖచ్చితంగా మన విషయాల్లో సహాయం చేస్తాడు. దేవుడు ఏమంటాడంటే, నన్ను అడగండి, నేను మీకు ఇస్తాను, నాకు తట్టండి తెరుస్తాను, వెదకండి నేను దొరుకుతాను అని ప్రభు చెప్పాడు. అడగండి ఇస్తానని చెప్పిన ఆయన్ను మనం అడగకుండా ఏమీ ఇవ్వని మనుషుల్ని అడిగితే ప్రయోజనం లేదు. అందుకని బైబిల్ చెప్తారు, మనుషులను నమ్ముకొనుట కంటే, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని అంటారు. కాబట్టి మనుషులు రాజుల కంటే దేవుడు చాలా గొప్పవాడు. ఆయన్ను మనం ఆశ్రయించడం, మన మన అవసరాలన్నీ కూడా ఆ గొప్ప దేవుడు తీర్చటానికి సమర్థవంతుడు. దేవుని పిల్లలు గమనించాలి. ఆయన మాట్లాడుతూ అంటాడు, ఏమంటాడంటే, నా సహోదరుడైన తిమోతి అని అంటాడు. నా సహోదరుడైన తిమోతి అని అంటే తిమోతి అనే మాటకు దేవుని ఘనపరచువాడు అని అర్థం. పౌలు గారు తనకు సహోదరునిగా లేక తనతో స్నేహం చేయటానికి ఎవరిని ఎన్నుకొన్నాడంటే తిమోతిని. దేవుని ఘనపరిచేవాణ్ణి తనకు స్నేహితునిగా లేక జత పనివాడుగా ఎన్నుకొన్నాడు. దయచేసి నేను మళ్ళా చెప్తాను, మనం ఎవరినైనా స్నేహం చేస్తే వాళ్ళు దేవుని ఘనపరిచే బిడ్డలుగా ఉండాలి. దేవునితో సంబంధం లేని బిడ్డలతో దయచేసి సంబంధాలు చేయకండి. చేస్తే వారి భక్తిహీనత మీ భక్తిని నాశనం చేస్తుంది. దేవుణ్ణి ఒక్కసారిగా మీరు పోగొట్టుకుంటారు. ఎన్నో పర్యాయాలు వివాహ సమయాలు వచ్చినప్పుడు తల్లిదండ్రులు ఆ వీడు బాగా చదువుకున్నాడు, వీడు ఉద్యోగం చేస్తున్నాడని చేస్తారు. అయితే సంసారం చేసేది ఉద్యోగం కాదు, సంసారం చేసేది చదువు కాదు, సంసారం చేసేది ఒక వ్యక్తి. వాడు భక్తిపరుడా కాదా అనే ఆ జ్ఞానం మనకు ఉండాలి. వివాహమైన తర్వాత ఆ ఇద్దరి మధ్యన ఆడబిడ్డ కానీ మగబిడ్డ కానీ మనం చేసిన సహవాసం, నీకు భక్తి ఉంది, వాడికి భక్తి లేదు, వాడికి భక్తి ఉంది, ఈవిడికి భక్తి లేదు. కారణాన ఇద్దరు కూడా ఇబ్బంది పాలైపోవాల్సి వస్తుంది. దయచేసి చెప్తాను, దేవుడు చాలా మంచివాడు, చాలా సమర్థవంతుడు. ఒకటి ప్రభుని అడగండి, ప్రభువా నాకిచ్చిన ఈ కుమార్తె కొరకు వందనాలు, నా బిడ్డ ఒంటరిగా ఉండుట మంచిది కాదని మీ వాక్యం సెలవిస్తాను. నా బిడ్డకు సాటి అయిన భర్తని, సాటి అయిన భార్యని మీరే ప్రసాదించాలి అని ఆయనతో మంచి సంబంధాన్ని కలిగి ప్రార్థిస్తే ఎందుకేవాడు ఆయన? ఎన్నో అడిగి మనం దేవుని దగ్గర పొందుకుంటున్నాము అంటున్నాం. ఆ కృపగల దేవుడు జీవితాంతం నీతో కలిసి ఉండే ఒక మంచి సహపాఠిని ఇవ్వలేడంటారా? ఖచ్చితంగా ఇస్తాడు. ప్రార్థన ముఖ్యం, ప్రార్థన ముఖ్యం. మన బిడ్డల విషయంలో కూడా వెంట వెంటనే తొందరపడి తీర్మానాలు తీసుకోవడం వలన తల్లిదండ్రులు చివరికి దుఃఖపడాల్సి వస్తుంది. దేవుని బిడ్డలకు నా మనవి, ఈ పౌలు గారు ఏమంటాడంటే, నా సహోదరుడైన తిమోతి అంటే దేవుని ఘనపరిచేవాణ్ణి నేను సహోదరుడుగా ఎన్నుకొన్నాను అని చెప్పాడు. రెండవ మాట అంటాడు, మా ప్రియుడును జత పనివాడునైనా ఫిలేమేను అంటే ఫిలేమేను నా జత పనివాడు. నేను ఎలాగా సేవ చేస్తున్నానో ఆయన కూడా అలాగే సేవ చేస్తూ ఉన్నాడు. ఆయన పేరుకు అర్థం ఏమిటంటే ప్రేమ ప్రేమ కలిగిన వాడు అని అర్థం. సేవ చేసే ప్రతి బిడ్డ కూడా ప్రేమ కలిగి ఉండాలి. నన్ను బాగా గమనించాల్సింది, సేవ చేసే ప్రతి బిడ్డ ప్రేమ కలిగి ఉండాలి. నేను చెప్తాను, ఎందుకంటే మీరు వంద మంది ఈ స్థలంలో ఉన్నారు, రెండు వందల మంది ఉన్నారు, లక్ష మంది ఈ స్థలంలో ఉన్నారు. మీ ఎదురుగా నిలబడి వాక్యం చెప్పేటప్పుడు నాలో ప్రేమ లేకపోతే ప్రయోజనం లేదు. యేసయ్య రక్తంతో కడగబడిన బిడ్డలు మీరు, మీలో కూడా ప్రేమ ఉండాలి. దయచేసి గమనించాలి. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది, మనల్ని ప్రేమించు వారిని ప్రేమిస్తే లాభమేముంది, మనల్ని ప్రేమించని వారిని మనం ప్రేమించాలి అని చెప్పాడు. మన ప్రేమ దాటాలి, హద్దులు దాటాలి. ఆ వీణ్ణి నేను ప్రేమించను, వానితో నేను మాట్లాడను, ఈవిడితో నేను మాట్లాడను, వాడి ముఖం నేను చూడను అనేది క్రైస్తవ్యం కాదు. మనం ఒక ఫిలెమెనులాగా ఉండాలి. మనము అందరినీ ప్రేమించే మంచి మనసు మనకు ఉండాలి. ఎవరు మనల్ని ప్రేమించినా ప్రేమించకపోయినా మనం మాత్రం అందరినీ ప్రేమించే ఆ మంచి మనస్సు మనకు ఉండాలి. నా మాట మీకు అర్థమైతే ఒకసారి హల్లెలూయా చెప్దాం. ఆ తరువాత అంటాడు, ఏమంటాడంటే ఫిలెమేనుకును మన సహోదరి అయిన అప్పియాకును అంటాడు. అప్పియా అనే మాటకు అర్థం ఏమిటంటే బలము కలది అని అర్థం. దయచేసి గమనించాలి, మన సహోదరి బలము కలది. ఈ రోజున సంఘంలో ఉన్న ప్రతి బిడ్డ బలము కలిగిన వారుగా ఉండాలి. బాగా వినాలి నన్ను. బలమంటే బాగా తిని ఒళ్ళంతా పెంచుకొని నడసలేకుండా ఏం లేటుగా వస్తువి అంటే అయ్యో స్వామి నడసలేను అనే ఆ బలం కాదు. ప్రార్థనలో నువ్వు బలంగా ఉండాలి, ఉపవాసంలో బలంగా ఉండాలి, ప్రేమించే విషయంలో బలంగా ఉండాలి, క్షమించే విషయంలో బలంగా ఉండాలి.
బలంగా ఉండాలి. ఈ రీతిగా మనము ఆత్మీయ విషయాల్లో బలముగా ఉండాలి. ఆయన అంటాడు, మన సహోదరి అయిన అప్పియా అంటే బలము కలది అని అర్థం. పౌలు గారు చూడండి, తిమోతితో దేవుని ఘనపరచు వానితో స్నేహం చేశాడు. పౌలు గారు చూడండి, ఫిలేమేనుతో సహవాసం చేశాడు, అంటే ప్రేమ కలిగిన వానితో. పౌలు గారు చూడండి, అప్పియాతో అంటున్నాడు, మన సహోదరి అంటే బలము కలిగిన వారితో సహవాసం చేశాడు. మనము పౌలు స్థానంలో ఉండి మనం ఎవరెవరితో సహవాసం చేస్తున్నామో ఆలోచన చేయాలి. దయచేసి గమనించాల్సింది, మన సహవాసం ఒకవేళ ఈ రీతిగా కాకుండా మరో రీతిగా ఉంటే ప్రయోజనం లేదు.